హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు మా కర్రీ వచ్చి ఫారం కోడి. ఈ ఫారం కోడి అనేది నాటుకోడి ఫ్లేవర్ ఆ టేస్ట్ వచ్చేటట్టయితే వండి చూపిస్తాను. ఎలా వండుతున్నానో చూద్దురండి. కర్రీ చేయడానికి ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసి తీసుకున్నానండి. దీనిలో ఒక 3 పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను, కొద్దిగా అల్లం, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఇది పేస్ట్ లాగా అయితే పట్టుకుంటానండి. కర్రీ చేయడానికి నేను ఈ కర్రీ అనేది కుక్కర్లో చేస్తున్నానండి. నాకు కోడి వచ్చి 1.5 కేజీన్నర దాకా వచ్చిందండి. దానికి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నా, 2 టేబుల్ స్పూన్ల దాకా ఉంటుంది. ఇది గట్టిగా ఉంటుంది కదండి ఫారం కోడి అనేది, కుక్కర్లో చేసుకుంటే బాగుంటుంది. నేను చేసిన ప్రాసెస్లో చేయండి, అచ్చం మనం నాటుకోడి కూర ఎలా వండుకుంటామో అదే టేస్ట్ వస్తుందండి. సండే స్పెషల్గా మీరేం వంట చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ఇదంతా వేసి మిక్సీ పట్టి చేసుకుంటే గ్రేవీ మంచిగా వచ్చి టేస్ట్ అనేది బాగుంటుందండి. అందుకే మసాలాలన్నీ వేసి మిక్సీ అయితే పట్టాను. ఇది పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకుందాం. నేను తీసుకొచ్చుకున్న ఫారం కోడి ఇదేనండి. వాళ్ళే శుభ్రం చేసి కాల్చి నీట్గా ఇస్తారు. మనకు సేమ్ నాటుకోడి టేస్టే వస్తుంది ఇలా వండుకుంటే. మనం వేసుకున్న మసాలా అనేది మంచిగా ఫ్రై చేసిన తర్వాత అయితే వేసుకుందాం. ఈ చికెన్ అయితే వేసేసుకొని కొద్దిసేపు మగ్గించుకుందామండి. తెల్లగా చికెన్ అనేది కొంచెం ఇలా మగ్గిందండి. ఆయిల్లో మగ్గించుకున్న కొద్దిసేపు దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుందాం. ఈ ఫారం కోడితో నిల్వ పచ్చడి కూడా పడతారండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక వీడియోలో అది కూడా చూపిస్తాను. ఈ ముక్క అనేది గట్టిగా ఉంటుంది కదండి, నిల్వ పెట్టిన పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సాల్ట్ అయితే వేసాం కదా, ఒక 2-3 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత కారం అయితే వేసేసుకుందాం. సాల్ట్ వేసి కొద్దిసేపు మగ్గించానండి. దీనిలోకి కారం అయితే వేసుకుందాం. ఒక 4 స్పూన్ల దాకా అయితే పడుతుందిలేండి. నాన్ వెజ్ కర్రీ అంటే దేనిలోకైనా కారం కొంచెం ఎక్కువే పడుతుంది కదా. కారం కూడా అయితే మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మనకి ముక్కలు ఉడకడానికి సరిపడా ఎసరైతే వేసుకుందాం. మసాలా పట్టుకున్న మిక్సీ గిన్నెలోకి కొద్దిగా నీళ్ళు అనేది వేసుకున్నానండి నేను. ఇక్కడ చెక్ చేసుకుంటా, ఇంకొంచెం వాటర్ అయితే పడతాయి. అవి వేసుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ అయితే పెడతానండి. ఇది ఎండి కొబ్బరి పొడి అండి, వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను కంపల్సరీ ఫారం కోడి వండినప్పుడు ఎండు కొబ్బరి పొడి వేసి చేస్తాను. టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, మనకి గ్రేవీ కూడా అలాగే వస్తుందండి. 2 టేబుల్ స్పూన్ అంత వేసుకున్నాను. దీనిలోకి 1 స్పూన్ గరం మసాలా పెట్టాను కదండి. విజిల్ కూడా పెట్టి 3 లేదా 4 విజిల్లు వచ్చే వరకు అయితే ఉడికించుకుంటాను. ఉడికిన తర్వాత అయితే చూపిస్తానండి. కర్రీ చేయటం అయితే అయిపోయిందండి. ప్రెషర్ పోయిన తర్వాత చూపిస్తున్నా మీకు.
కర్రీ అనేది నాకు సరిపోద్దండి గ్రేవీ. 4 విజిల్లు వచ్చే వరకు పెట్టాను, సరిపోతుంది నాకు ఇలాగా. కోడి అనేది కేజీన్నర ఉంది కదండి, కుక్కర్లో పెట్టుకుంటే బాగుంటుందని కుక్కర్లో అయితే వండాను. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే నాటుకోడి కూర రుచితో ఫారం కోడి కూర అయిపోయినట్లేనండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. భోజనం చేసేదైతే చూపిస్తాము. అన్నమైతే తిన్నామండి మధ్యాహ్నం. కూర అనేది ఎలా వచ్చిందో చెప్తాము ఇప్పుడు. ఎలా ఉందో చెప్పండి.
సూపర్.
మేము ముగ్గురమే తింటున్నామండి ఈరోజు. పిల్లగాడు పడుకున్నాడు, మా హస్బెండ్ ఏమో బయటికి వెళ్ళారు. ఉప్పు తగ్గిందా? కూర అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. ఈరోజు మా చెల్లి వాళ్ళ పాపది పుట్టినరోజు ఉందండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా పాపకు ఒకసారి విషెస్ చెప్పండి. Karunya, many more happy returns of the day. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.